ChidhguruGita సభ్యులకి మరియు kriya yoga సాధకులకి నా శుభాకాంక్షలు. ఈరోజు మనం ప్రాణ సాధనలో ఒక వ్యాయామం లాంటి ఒక సాధనని మీకు పరిచయం చేస్తాను. ఈ సాధనని ప్రతి ఒక్కరూ చక్కగా వారి వారి వ్యాయామ పద్ధతులకు ముందు ఈ సాధనని ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు సాధన చేసినట్లయితే వాళ్ళు చేసేటటువంటి వ్యాయామం కావచ్చు, జిమ్ వర్కౌట్స్ కావచ్చు, యోగా కావచ్చు, ప్రాణాయామ కావచ్చు, ఏ విధమైనటువంటి సాధనల్లో కూడా ఈ ప్రాక్టీస్ వాళ్ళని సరైన విధంగా సాధన చేసే విధంగా ఉత్సాహాన్ని, శక్తిని అందిస్తుంది. అందుకే ఈ ప్రాణక్రియల్ని ముందుగా మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తాం. ChidhguruGita సభ్యుల కోసం మరియు షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి ఆన్లైన్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వబోయే నూతన సభ్యులు అవగాహన కోసం ఈ శిక్షణని అందుకుంటారన్న ఉద్దేశంతో పూర్తి స్థాయి వీడియోని మీకు అందించే ప్రయత్నం ఇప్పుడు చేస్తాను. ఈ ప్రాణక్రియల్ని ప్రతి ఒక్కరూ సాధన చేయొచ్చు, ఎప్పుడైనా సాధన చేయొచ్చు. అయితే మీరు చేసేటటువంటి సాధనలు ఏవైతే ఉంటాయో, యోగా, జిమ్, వ్యాయామం, మరి ఏదైనా క్రియాయోగం, మరి ఏదైనా సరే, ఏ సాధన వ్యవస్థకు ముందైనా సరే ఈ సాధనని మీరు చేసి మీరు చేసేటటువంటి సాధనలు మీరు ప్రారంభించినట్లయితే ఆ సాధనల్లో అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు అందుకునేటందుకు పూర్తి స్థాయి అవకాశాలు ఉంటాయి. ముందుగా ఈ ప్రాణక్రియల్ని kriya yoga సాధకులు ఆచరిస్తారు, సాధన చేస్తారు. ఈ ప్రాణక్రియల్ని సాధన చేసినప్పుడు kriya yoga సంబంధిత క్రియలు స్పష్టంగా సాధన చేయడానికి, తేలిగ్గా సాధన చేయడానికి మన శరీరము, మనస్సు, బుద్ధి మొదలైనటువంటి వ్యవస్థలు ఏవైతే ఉంటాయో అవన్నీ సిద్ధమవుతాయి. అప్పుడు క్రియలలో చక్కటి ఫలితాలని, క్రియలలో పొందేటటువంటి ఆనందాన్ని పూర్తి స్థాయిలో పొందగలుగుతాం. సో ఈ ప్రాణక్రియల వల్ల సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా పొందగలుగుతాం. అయితే మనం షట్చక్ర ఆకర్షణ క్రియ కార్యక్రమంలో ఈ ప్రాణక్రియల గురించి సంపూర్ణమైనటువంటి ఆచరణని, విధి విధానాలని తెలుసుకుంటాం. ఈరోజు పరిచయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ ప్రాణక్రియల్ని అందరూ ప్రాక్టీస్ చేయొచ్చు. మొట్టమొదటిగా ప్రాణక్రియ వన్. ప్రాణక్రియ మొదటి ప్రాణక్రియని మనం ఇలా ప్రారంభిస్తాం. ఈ ప్రాణక్రియని ఒక ఐదు నిమిషాల నుండి పది నిమిషాలు మనం ప్రాక్టీస్ చేయగలుగుతాం. ముందుగా రెండు చేతులు బోర్లా ఉంచేసేసి వెన్నుపూసను స్ట్రైట్గా ఉంచుకుంటాం. గడ్డం పైకి లేపి ఉంచుతాం. చక్కగా వెన్నుపూస స్ట్రైట్గా ఉంచడం, ఇది ప్రాథమికమైనటువంటి పోస్చర్. ఈ ప్రాథమిక పోస్చర్లో ముందుగా చేతులు స్టిఫ్గా ఉంచుకుంటాం. ఇలా ఇలా పూర్తి స్థాయిలో చేతులు స్టిఫ్గా ఉంచుకొని మోకాళ్ళ మీద ఉంచుకుంటాం. ఇక ప్రాణక్రియ మొదలు పెట్టేటప్పుడు వేళ్ళని కూడా స్టిఫ్గా ఉంచేసేసుకొని ఎలా ఉంచామో అలా పూర్తి స్థాయిలో ఇలా ఉంచాలి. ఇది నేలకి తగులుతున్నట్టుగా ఈ చేతులను ఉంచాల్సి ఉంటుంది. చక్కగా శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని పైకి, చక్కగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు కిందకి. మనం చేసేటప్పుడు మన వెన్నెముకని గమనిస్తూ ఉండాలి. వెన్నెముక కూడా ఇట్లా ఊగేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. చక్కగా రెండు చేతులు స్టిఫ్గా ఉంచుకొని శ్వాస తీసుకుంటూ వదిలేస్తాం. ఇలా మొదటి ప్రాణక్రియని చేసిన తర్వాత రెండు చేతులు వెళ్ళకుంచు వెళ్ళ వెళ్ళ రెండు చేతులు వెళ్ళకిలా ఉంచి చక్కగా కళ్ళు మూసుకొని శ్వాసలను గమనిస్తూ ఉంటాం. ఈ ప్రాణక్రియ వల్ల రక్త ప్రసరణ అనేది వేగంగా జరుగుతుంది, రక్తం శుద్ధి జరుగుతుంది. శరీరంలో ఏదైనా పెయిన్ ఉన్నా సరే దానికి తట్టుకోగలిగేటటువంటి ఎనర్జీస్ డెవలప్ అవుతాయి. శ్వాసక్రియ దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి. రక్తశుద్ధికి ఈ ప్రాణక్రియ అనేది ఔషధంలా పనిచేస్తుంది.
శ్వాస సమతుల్యమైనప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి ఇప్పుడు రెండవ ప్రాణక్రియని ప్రాక్టీస్ చేస్తాం. ఈ రెండవ ప్రాణక్రియ మన లోపల ఉండేటటువంటి నీటిని శుద్ధి చేస్తుంది. అలాగే మూత్రపిండ సంబంధిత సమస్యలు ఏమన్నా ఉన్నా ఇవి తగ్గించడానికి ఈ రెండో ప్రాణక్రియ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా రెండు చేతులు ఎల్లకిలా ఉంచుకొని ఇట్లా ముందుకు ఉంచుకుంటాం. చక్కగా రెండు చేతులు వెనక్కి పూర్తిగా కటి భాగాన్ని తాకుతూ రెండు చేతులు వెనక్కి వెళ్ళిపోతాయి. మళ్ళీ వెంటనే ముందుకి ఇలా ఇలా. Breathe out, breathe in. మనం ఎంత వేగంగా చేయగలమో అంత వేగంగా రేచక పూరకాలని ఈ క్రియను అనుసరిస్తూ చేస్తాం. ఈ విధంగా ప్రాణక్రియ రెండవ ప్రాణక్రియని సాధన చేస్తాం. చక్కగా సాధన చేసి కళ్ళు మూసుకొని గడ్డం పైకెత్తి శ్వాసక్రియల్ని గమనిస్తూ ఉంటాం. చక్కగా మీరు ఈ సాధనలో గమనించాల్సింది, రెండవ ప్రాణక్రియ అనంతరం మన శ్వాస స్థాయి పెరగడాన్ని గమనిస్తాం. రక్త ప్రసరణ యొక్క వేగాన్ని, గుండె యొక్క శబ్దాన్ని కూడా మనం వినగలుగుతాం.
శ్వాస సమతుల్యాన్ని సాధించినప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరుస్తాం. ఇప్పుడు మూడవ ప్రాణక్రియని మనం ప్రాక్టీస్ చేస్తాం. ముందుగా మన రెండు చేతులు కరెక్ట్గా నాభికి ఎదురుగా ఉంచుకుంటాం. అంటే పైకి కాకుండా మరీ కిందకి కాకుండా మధ్యమంగా రెండు చేతులను ఉంచుకుంటాం. బ్రీత్ అవుట్ చేస్తూ పొట్ట భాగాన్ని కూడా లోపలికి అనుకునే ప్రయత్నం చేస్తాం. బ్రీత్ అవుట్ చేస్తూ పొట్ట భాగాన్ని కూడా పూర్తిగా ముందుకు అనుకునే ప్రయత్నం చేస్తాం. Breathe in, breathe out. చక్కగా వేళ్ళు మీ డొక్కలకి తగులుతూ ఉంటుంది, చక్కగా లంగ్స్ విస్తరిస్తూ ఉంటుంది. ఇవన్నీ గమనిస్తూ ఉంటాం. Breathe in, breathe out. ఇలా మూడవ ప్రాణక్రియను కూడా ప్రాక్టీస్ చేసి చక్కగా రిలాక్స్ మోడ్లో ఉంటాం. రెండు చేతులు చక్కగా ఎల్లకిలా ఉంచుకుంటాం. గడ్డం పైకెత్తి నెమ్మదిగా శ్వాసను గమనిస్తూ ఉంటాం. కళ్ళు మూసుకొని ఉంటాం, శ్వాసను గమనిస్తూ ఉంటాం. మన లోపల పూర్తి స్థాయిలో శ్వాస ఉన్నతంగా వృద్ధి అవ్వడాన్ని మనం ఇక్కడ దర్శించవచ్చు.
శ్వాస సమతుల్యాన్ని సాధించినప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి ఇప్పుడు నాలుగవ ప్రాణక్రియని ప్రాక్టీస్ చేస్తాం. ముందుగా రెండు చేతుల్ని నమస్కారం చేసుకొని రెండు చేతుల్ని ఎదురుగా ఉంచుకుంటాం. ఇలా అంటే మన యొక్క హృదయ భాగానికి సమాంతరంగా రెండు చేతులు ఉంచుకుంటాం. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా రెండు చేతుల్ని వెనక్కి అనుకుంటాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా రెండు చేతుల్ని కలుపుతాం. ఇలా నెమ్మదిగా రెండు చేతులు వెళ్ళకుంచి నాలుగవ ప్రాణక్రియ పూర్తయింది. రిలాక్స్ మోడ్లో ఉంటాం. చక్కగా కళ్ళు మూసుకొని గడ్డం పైకెత్తి వెన్నుపూసను స్ట్రైట్గా ఉంచి జరుగుతున్నటువంటి శ్వాసల్ని గమనిస్తూ ఉంటాం. చక్కగా మీకు వీలైనంత విశ్రాంతి తీసుకుంటూ ఈ ప్రాణక్రియల్ని సాధన చేయాలి. ఆదుర్దా కానీ తొందర కానీ పడాల్సిన అవసరం లేదు. చక్కగా శ్వాస సమతుల్యం సాధించిన తరువాతే కళ్ళు తెరిచి మరో ప్రాణక్రియకి సిద్ధమవ్వాలి. ఇప్పుడు మీ శ్వాస దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు శాతం పెరిగినటువంటి అనుభూతిని మీరు అనుభవించగలుగుతారు. మీ లోపల శ్వాస యొక్క పరిధి కూడా పెరగడాన్ని మీరు గమనించవచ్చు. ఎక్కువసేపు శ్వాసలు నడుస్తూ ఉంటాయి. పూరకం యొక్క పరిధి, రేచకం యొక్క పరిధి మీరు సహజంగా తీసుకునే శ్వాసకి నాలుగైదు రెట్లు ఎక్కువగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇప్పుడు ఐదవ ప్రాణక్రియని మనం ప్రాక్టీస్ చేద్దాం. ముందుగా రెండు చేతులు సమానంగా నేలకు తగిలించి ఉంచుతాం. చక్కగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు వెళ్ళకుంచి, చక్కగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు వెళ్ళకనా ఉంచి, నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు అరచేతులు కలిపే ప్రయత్నం చేస్తాం పైకి పెట్టి. నెమ్మదిగా శ్వాస వదిలేస్తూ కిందకి.
మీరు తీసుకునే శ్వాస పూర్తిగా పైకి వెళ్ళేంత వరకు ఉండేలాగా ప్రయత్నం చేస్తాం. వదిలేస్తున్నటువంటి శ్వాస పూర్తిగా చేతులు కిందకు వచ్చేదాకా శ్వాస వదిలేసే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ఐదు ప్రాణక్రియల్ని పూర్తిగా ప్రాక్టీస్ చేసిన అనంతరం తలని చక్కగా పైకి ఉంచేసేసి, వెన్నుపూసను రిలాక్స్డ్గా ఉంచి, రెండు చేతులు రిలాక్స్గా ఉంచేసేసి జరుగుతున్నటువంటి శ్వాసను గమనిస్తూ పూర్తి స్థాయి విశ్రాంతి స్థితిలో పూర్తి స్థాయి విశ్రాంతి స్థితిలో దేహాన్ని నుంచి చక్కగా ప్రశాంతంగా శ్వాసక్రియలను గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు మీరు పూర్తి స్థాయి శ్వాస పెరగడాన్ని గమనించగలుగుతారు. పూర్తి స్థాయి శ్వాసతో చక్కగా ఒక ప్రశాంత స్థితిని, ఒక విశ్రాంతి స్థితిని హాయిగా ఆనందంగా గమనిస్తూ ఉండగలుగుతారు. ఈ ప్రాణక్రియల అనంతరం చక్కగా ధ్యానంలో మీరు ఉండగలుగుతారు. పూర్తి స్థాయి ధ్యాన స్థితిని మీరు పొందగలుగుతారు. యాక్టివ్ అయినటువంటి స్థితిని కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ చక్కటి ప్రాణక్రియ సాధనని మీరు ఏ వ్యాయామం ముందైనా లేదా ఏ రోజన్నా సరే మీకు వ్యాయామం చేయడం బద్ధకంగా ఉంటే ఈ ఐదు ప్రాణక్రియల్ని చేసి చక్కగా విరమించవచ్చు. సో ఈ ప్రాణక్రియలు మీకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతని, అలర్ట్నెస్ని, యాక్టివ్నెస్ని పెంపొందించడమే కాకుండా పరిపూర్ణమైనటువంటి మానసిక స్థితిని, దేహ ఆరోగ్యాన్ని, దేహ బలాన్ని పెంపొందించగలవు. కాబట్టి ఈ ప్రాణక్రియ సాధనని మన ChidhguruGita సభ్యులే కాకుండా నూతనంగా షట్చక్రాకర్షణ క్రియలో జాయిన్ అయినటువంటి సాధకులు కూడా ఈ రోజు నుండే చక్కగా ఉదయం పూట ప్రాక్టీస్ చేయగలుగుతారని ఆశిస్తున్నాను.
మరొకసారి మరొక మంచి సాధన ప్రక్రియతో మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. ఈ ఐదు ప్రాణక్రియల్ని నేను చెప్పిన విధంగా క్రమానుగుణంగా సాధన చేయాల్సి ఉంటుంది. ఎగుడు దిగుడుగా సాధన చేస్తే ఎనర్జీస్లో బ్యాలెన్స్నెస్ని కోల్పోవాల్సి ఉంటుంది, కోల్పోతాము. కాబట్టి నేను చెప్పిన విధంగానే నేను ఏ విధంగా క్రమంగా ఒక్కొక్క ప్రాణక్రియ తర్వాత ఎలా చేశానో అలానే సాధకులందరూ ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి షట్చక్ర ఆకర్షణ క్రియలో పాల్గొనబోయే నూతన సభ్యులందరికీ, సాధకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం తత్ సత్.